స్ఫూర్తి ప్రదాత విజయనగరం మహారాజా శ్రీ పి.వి.జి. రాజు జీవిత చరిత్ర పుస్తక పఠనం. పి.వి.జి. రాజు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో భారతదేశంలోనే పేరెన్నికగన్న విజయనగరం సంస్థానానికి వారసుడిగా పుట్టారు. విలక్షణమైన ఆయన జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకం. రాజకీయ జీవితంలోనూ వితరణశీలతలోనూ ఆయన విధానం మానవతతో కూడిన అభ్యుదయం. ఆదర్శవంతమైన అనేక కొత్త ఆలోచనలకు కార్యరూపం ఇస్తున్న తరుణంలో విషాదం ఆయన జీవితంపై విరుచుకుపడింది. కారు ప్రమాదం ఆయన జీవితాన్ని తలక్రిందులు చేసింది. శారీరకంగా బలహీనపడిన మనోబలంతో, ఆధ్యాత్మికతతో ఆ లోపాన్ని అధిగమించి సామాజిక సేవను కొనసాగిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఐదులో తనువు చాలించారు. విజయనగరం చివరి మహారాజుగా, మనసున్న మహారాజుగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచారు.